ఈ సంక్రాంతి సాధారణ పండుగ రోజు కాదు. సృష్టికి వెలుగిచ్చే సూర్యుడు తనతో విరోధంగా ఉన్న శనిదేవుని ఇంటికి స్వయంగా వెళ్లే ఏకైక పవిత్ర సమయం. పురాణాలు చెబుతున్నాయి, శని జన్మించిన క్షణంలోనే నల్లని వర్ణంలో ఉండటం చూసి సూర్యుడు తనే పుట్టించిన కుమారుణ్ణి దూరం పెట్టాడని, అది శనికి జీవితాంతం మిగిలిన బాధగా మారిందని. సంక్రాంతి ఉదయాన్న మాత్రం కథ మారుతుంది. సూర్యుడు తన అహంకారాన్ని విడిచిపట్టి శని ఉన్న మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ శుభ సమయాన్ని శనివాటిక అంటారు. అందుకే ఈ రోజునే శనిదేవునికి ప్రియమైన నువ్వులు, సూర్యుడికి ఇష్టమైన బెల్లం కలిపి లడ్డూగా పంచుకుంటాం. దీనివల్ల శరీరంలోని ఉష్ణోగ్రత సరిగ్గా నిలిచి శని సూర్యప్రభావాల వల్ల కలిగే అసమతౌల్యాలు తగ్గుతాయని అరసవెల్లి ఆచార్యులు విశ్వసిస్తారు. ఇదే సంక్రాంతి మహిమ. మనలోని అహంకారాన్ని దహనం చేసి కుటుంబాలు, మనసులు, సంతోషాలు మళ్లీ ఒకటయ్యే పవిత్ర పండుగ. శుభ సంక్రాంతి. మీ ఇంట్లో ఎల్లప్పుడూ వెలుగు, శాంతి, సిరులు నిండాలి.